నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనము షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ 29వ తారీఖున, 30 తారీఖున. దాని ప్రభావము మనకి ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చాలామంది వేదిక ఆస్ట్రాలజర్స్ షష్టగ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు. కానీ మీనరాశిలో కరెంట్గా నెప్ట్యూన్ అనే గ్రహం కూడా గోచారంలో ఉన్నారనమాట. ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేదని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఈ షష్టగ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సో ఈ నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్, ఇల్యూజన్స్, సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే, ఎక్స్పోజ్ చేసే ఒక గ్రహం క్వాలిటీస్ ఉంటాయన్నమాట. దాంతోపాటు ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమిలో శని, రాహు, రవిచంద్రులు, శుక్రుడు రెట్రోలో ఉంటారు, అంటే వక్రీలో ఉంటారు. అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది. దానికి ఆపోజిట్లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యారాశిలోనే ఉన్నారు. సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము, కుజుడు వచ్చేసి మిథున రాశిలో సంచారం జరగడము, ఈ ట్రాన్సిట్స్ అన్నీ కూడా ఈ 9 గ్రహాల యొక్క, అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే కన్యారాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లం జోన్లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు, మీనరాశితో పాటు కన్యారాశి అన్నమాట. సో ఈ గ్రహ కూటమి మీనరాశి కన్యారాశి యాక్సెస్లో జరుగుతుంది. కాలపురుష కుండలిలో మనకి షష్ఠ భావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కన్యారాశి జనరల్గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్కి కారకం అని చెప్తాం. అంటే మనకు వచ్చే వ్యాధులకి కన్యారాశి మెయిన్ కారకం ఉంటుందన్నమాట. అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది. సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహకూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది, అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు. నార్త్ అమెరికా, యూరప్, ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాశుల యొక్క యాక్సెస్లో జరగడం వల్ల ఏమవుతుందంటే, ఒకటేమో భూతత్వ రాశి, ఇంకొకటేమో జలతత్వ రాశి. అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్నీ కూడా కొద్దిగా ఇంటెన్స్గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి భూకంపాలు, వరుసగా భూకంపాలు రావడము, ఇంకొకటి సునామీలు, హరికేన్స్, సైక్లోన్స్, ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల జన నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ యాక్సెస్లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది. అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్లో విన్నాం కదా. సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట. ఇంటర్ కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. అంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు. ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ పాలస్తీన్ వార్ జరుగుతుంది కదా. ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ గ్రహ స్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది, కొద్దిగా బాంబ్ ఎక్స్ప్లోషన్స్ జరగడము, ఉన్న కంట్రీస్లోనే మళ్ళీ ఇంటర్నల్గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము, ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అన్నమాట. కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చాలామంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారనమాట. ఏది చేయాలన్నా కూడా ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము, దానివల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి. యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే టీనేజ్ వయసులో ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి. ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది. సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి ఈ గ్రహ గోచారం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి.
చాలామంది ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి, కన్యరాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి. అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది. మనం న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా, చైనా నుంచి ఏదైతే HMPV virus spread అవుతుందో ఆ వైరసే కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటిగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్గా మెడిటేషన్, యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ కనుక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే కనుక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు. అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. స్పెసిఫిక్గా జలతత్వ రాశులు అంటే మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవారాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో, ఎలా అంటే meditation, pranayama, breathing exercises, yogic life style lead చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ కూటమి పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు. అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది. కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ని కనుక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏర్పడి దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట. సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు, మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి ఏ భావంలో ఏర్పడబోతుందో చూద్దాము. వీళ్ళకి దశమ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అండ్ కేతు వచ్చేసి వీళ్ళకి చతుర్థ భావంలో ఉంటారు. సో ఈ గ్రహ కూటమి 4-10 యాక్సెస్లో ఏర్పడడం వల్ల వీళ్ళ ఫోకస్ ఎక్కువ మట్టుకు కూడా పబ్లిక్ ఇమేజ్ అంటే బయట వ్యక్తులు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారని చెప్పి ఆ ఫోకస్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వీళ్ళ రెప్యుటేషన్కి సంబంధించి అంటే వీళ్ళ పేరు ప్రతిష్టలకి సంబంధించి కొద్దిపాటిగా భంగం కలిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి మిథున రాశి వాళ్ళకి. ఆఫీస్కి సంబంధించి ఎవరైతే కెరియర్ జాబ్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి సడన్గా కొద్దిపాటిగా డ్రాస్టిక్ చేంజెస్ రావడం అన్నమాట. ఎందుకంటే అష్టమాధిపతి దశమంలో ఎంటర్ అవుతారు. సో ఇక్కడ కొద్దిపాటిగా మైక్రో మేనేజ్మెంట్ జరగడము, వీళ్ళపైన ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇదివరకు ఏవైతే ప్రాబ్లమ్స్ లేకుండా సాఫీగా సాగిపోయిందో సడన్గా ఈ గ్రహ కూటమి స్టార్ట్ అయ్యే ముందు కొన్ని బయటికి వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి అన్నమాట. అలిగేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషల్గా ఇది ఉద్యోగపరమైన వాతావరణంలో కొద్దిపాటిగా అలిగేషన్స్, తప్పుడు ప్రచారాలు జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మిథున రాశి వాళ్ళు మగవాళ్ళు అయితే కనుక లేడీస్తో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఆఫీస్ పరిసరాలలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీకు తెలియకుండానే మిమ్మల్ని ఏదైనా స్కాండల్లోకి ఇరికించే ప్రయత్నాలు జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. చతుర్థ స్థానంలో మా తల్లికి సంబంధించి కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, గృహ వాతావరణంలో ఇబ్బందులు రావడము, ఇదివరకు ఏ లిటిగేషన్స్ లేకుండా ఉన్నా సడన్గా ఏదో ఒక లిటిగేషన్ రావడము, లేదా ఇదివరకు ఏదైనా కోర్టు సమస్యలు ఉంటే గనక ఆ కోర్టు సమస్యలు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మీకు దగ్గరలో ఉన్న అడ్వకేట్స్ హెల్ప్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరిని అంత బ్లైండ్గా ట్రస్ట్ చేయకండి. వీలైనంత మట్టుకు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. ఫైనాన్సెస్ మ్యాటర్స్లో కూడా కొద్దిపాటిగా డెసిషన్స్ ఏవైతే తీసుకోవాలనుకుంటున్నారో అది కొద్దిగా వాయిదా వేసుకొని ఇంకా బెటర్ ప్లానింగ్ చేసుకున్న తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కంప్లీట్ అయిపోయిందా 3 నెలల తర్వాత మీరు ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే 3 నెలల తర్వాత గురుడు కూడా మీ లగ్నంలోకే ఎంటర్ అవుతారు కాబట్టి దానివల్ల మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా ర్యాష్ డెసిషన్స్ తీసుకోకపోవడము, ఎదుటి వాళ్ళని ఏదన్నా దూషించేలాగా మాట్లాడకుండా ఉండడము, ఈ లాంగ్ టర్మ్ ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కొద్దిగా వాయిదాలు వేసుకోవడము, ఎస్పెషలీ కెరియర్కి సంబంధించి ఎవరైతే మూవ్మెంట్ కోసం ట్రై చేస్తున్నారో, ప్రమోషన్స్ కోసం ట్రై చేస్తున్నారో అవన్నీ కూడా కొద్దిపాటిగా స్టక్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎస్పెషల్గా ఇది 10th హౌస్లో జరుగుతుంది కాబట్టి, కెరియర్ హౌస్లో జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. ఆ కన్ఫ్యూజన్ వల్ల మీ ఫోకస్ అంతా కూడా కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Lack of decision making skills అంటే డెసిషన్స్ తీసుకునే స్ట్రెంగ్త్ లేకుండా ఉండే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మదర్ హెల్త్ పరంగా కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా ఏదైనా సర్జరీస్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి అది మీకు అవ్వచ్చు, మీ మదర్కి కూడా అవ్వచ్చు. ఈ వైరస్ ఏదైతే స్ప్రెడ్ అవుతుందో ఆ కోణంలో కూడా కొద్దిగా మీరు కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే బెటర్ పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందువల్ల అంటే మీ లగ్నాధిపతి బుధుడు దశమంలో వక్రిగతిలో ఉండి నీచలో ఉంటారనమాట. సో దానివల్ల కూడా మీకు కొద్దిపాటిగా ఊపిరితిత్తులకి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు అవుట్ సైడ్ ఫుడ్ని ఎక్కువ ఎంకరేజ్ చేయకుండా ఇంట్లో వండుకొని తినడానికి ప్రయత్నం చేయండి. ఇది కాకుండా మీ తోబుట్టులతోటి కూడా కొద్దిపాటిగా సమస్యలు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు హార్ష్గా మాట్లాడకుండా కొద్దిగా సౌమ్యం పాటించి వాళ్ళతో కొద్దిగా ప్రేమ భావాలతో కనుక మీరు మెదిలినట్టయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ షష్టగ్రహ కూటమి అలా సాఫీగా సాగిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ గ్రహ కూటమి అంతా నెగిటివ్ ఎఫెక్ట్సే ఇస్తున్నాయి అని చెప్పేసేసి ఆలోచించకుండా వీలైనంత మట్టుకు వచ్చే 3 నెలల నుంచి 6 నెలల వరకు, అంటే ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మొదలు పెట్టుకొని వచ్చే 3 నెలలు నుంచి 6 నెలల వరకు ప్రతినిత్యం గనక ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా నిత్యం శివ ఆరాధన చేసుకోవడము, అంటే రుద్రాభిషేకాలు చేయించుకోవడం, మీ స్తోమతకి తగ్గట్టుగా రుద్రాభిషేకాలు చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయంలో. అలా కాకుండా శనికి వీలైనంత మట్టుకు నల్ల నువ్వుల దీపం పెట్టడం, అంటే ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాశుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే వచ్చే 6 నెలల నుంచి 6 నెలల వరకు, అంటే 3 నెలల నుంచి 6 నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చి 29th ఆ రోజు నుంచి 3 to 6 months వరకు కూడా రెగ్యులర్గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము, లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే కనుక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి. అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగిటివ్ ఎఫెక్ట్స్ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్లోకి వెళ్ళకుండా, లేకపోతే చికాకులు రాకుండా, సడన్గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్లోకి వెళ్ళకుండా ఉండడానికి మీ ప్రతి వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామదేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామదేవత ఆలయంకి వెళ్ళి అక్కడ రాహుకాలంలో శుక్రవారం పూట, ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహువుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి. నేను స్పెసిఫిక్గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి, అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా రవి శని రాహులతో కలిసి యుతిలో ఉంటారు. దానివల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట. నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం, అది లక్ష్మీదేవి అవ్వచ్చు, లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు, దుర్గా సప్తశతి అవ్వచ్చు, మీకు ఏది మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక 6 months వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటిగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏదైనా స్పెసిఫిక్గా మీ జన్మ జాతకాలని మీరు చూయించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేయొచ్చు, లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు. నమస్తే.